హాయ్ అండి అందరికీ, good morning, welcome back to our channel. చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ అండి. నేను మా బాబుని స్కూల్కి పంపేయాలి అంటే ఎవరు లేకపోక ముందే ఫస్ట్ నేనే లెగవాలన్నమాట. అందుకే లేచేసాను. ఇంకా లెగవగానే నేను చేసే ఫస్ట్ పని ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే అవన్నీ బయట పెట్టేస్తాను. ఎందుకంటే నేను చేయబోయే టైంకి ఇంకా కూలింగ్ అంతా పోయింది కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉంటే అలాగే దోశ పిండి, మా మామయ్య టీ పెట్టాలి కాబట్టి ఇంకా పాలు, ఈ రెండు అయితే బయట తీసి పెట్టేశాను. నిజంగా పిల్లలు స్కూల్కేమో కానీ నిజంగా భలే కష్టం అనిపిస్తుంది అండి. వాళ్ళు ఉదయాన్నే వాళ్ళకన్నా ముందు లేచి అన్నీ చేసేసి వాళ్ళని రెడీ చేసి పంపించాలంటే ఎయిట్ కల్లా కొంచెం కష్టమే. ఇప్పుడు హాఫ్ డేస్ కాబట్టి మరీ ఎర్లీగానే పంపించాల్సి వస్తుంది. ఇంకా ఒక పక్క అయితే గ్యాస్ మీద మా మామయ్యకి టీ అయితే మరగపెడతా ఉన్నాను. ఎవరు లెగవలేదని చెప్పేసి కాసేపు అలా వాకింగ్ చేస్తూ ఉన్నాను, ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా ఉదయాన్నే ఫస్ట్ చేసే పని ఇంక ఇలా ఇంట్లో ఉన్న కిటికీలన్నీ తీసేస్తాను. చూస్తున్నారు కదా, టీ పొడి కూడా బాగా మరిగింది. ఇంకా పాలు పోసి మరగనిస్తూ ఉన్నాను. నేను అంట్లు కూడా నైటే కడిగేశాను. లేదు అంట్లు ఉన్నాయంటే ఇలా టీ మరిగేటప్పుడే కడిగేస్తాను. మ్యాక్సిమం నైటే కడుక్కుంటాను, అంట్లు కడిగేస్తాను. ఎందుకంటే ఉదయాన్నే లేచి కడగాలంటే చిరాకు. నైటే అంతా క్లీన్గా పెట్టుకుంటే ఉదయాన్నే వంట రూమ్లోకి రాగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని కడిగేశాను. ఇంకా మా పాప చూస్తున్నారు కదా, లేచేసింది. చిన్నపిల్లలు చాలా పెందలాడు లెగుస్తారు కదా, మా పాప కూడా అంతేనండి. చీమ చిటుక్కన్నా సరే చిన్న సౌండ్కే లేచేసిద్ది. కానీ ఏడవదులేండి, నవ్వుతా లేచిద్ది. మా బాబు అలా కాదు, తుఫాన్ వచ్చినా లెగవడు అనమాట. బాగా మొద్దు నిద్ర నిద్రపోతాడు. అలాగే వాడు లెగవగానే ఫస్ట్ నేను ఉండాలి, లేదంటే ఫుల్ క్రాంకీ అవుతాడు. ఇంకెలాగో టైం అయిపోయింది, పాప కూడా లేచిందని ఇంకా వాడిని కూడా లేపుతూ ఉన్నాను. ఈ మధ్య పాపకు ఉయ్యాలు కట్టాం కదా, ఇంకా వాడు కూడా నన్ను ఉయ్యాలు లేని బాగా ఉయ్యాలు అలవాటు అయిపోయింది. ఇంకా లేపి వాడిని బ్రష్ చేసి రెడీ చేసేసి చూస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి అయితే. ఈ మధ్య ఇంట్లో అస్సలు తినట్లేదు, బాక్స్ పెట్టు బాక్స్ పెట్టు స్కూల్లో తింటా అంటున్నాడు. ఇంకా బాక్స్లో అయితే పెట్టేశాను ఇష్టమైన స్వీట్స్, చెకోడీలు, అలాగే ఎగ్ దోశ కూడా పెట్టేశాను. ఇంకా వాడిని నీట్గా రెడీ చేసేసి వాళ్ళ డాడీతో పాటే పంపిస్తూ ఉన్నాను. హాఫ్ డే కదా, సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా స్కూల్ ఓపెన్ అయిద్ది. మా వాడిని మాత్రం మేము ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా తీసుకెళ్తారు మా ఆయన. ఇంకిద్దరు వెళ్తా బాయ్ చెప్పేస్తున్నారు. ఉదయాన్నే కొంచెం కష్టమైన లేచి వీడిని కానీ స్కూల్కి పంపిస్తే మధ్యాహ్నం మళ్ళీ పన్నెండున్నరకి వాడు వచ్చేది. ఇంక ఇంట్లో మాత్రం సైలెంట్గా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. ఇంకా ఇంకోసారి మా వాడు స్కూల్కి వెళ్ళిపోయినాక మా పాపను మళ్ళీ సెకండ్ టైం పడుకోబెడతాను కాసేపు. ఇంకా పాపను కూడా పడుకోబెట్టాక ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసేసి ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే దోశ, దోశలోకి మళ్ళీ సపరేట్గా చట్నీ అలా ఏం చేయలే చేయలేదు. మా మామయ్య ఎలాగో పల్లి చట్నీ తింటారు, మా వారు వెళ్ళిపోయారు. ఇంకా నా ఒక్కదానికి ఏం చట్నీ చేసుకుంటే చెప్పండి. అందుకని ఇంకా కొబ్బరి కారం వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని అయితే తినేసాను. తిన్నాక ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, కసువు చిమ్మడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఆరిన బట్టలన్నీ మడతేయడం, ఇలా ప్రతి పని. ఇంకా మా బాబు వచ్చేలోపు అన్నీ కంప్లీట్ అవ్వాలి కాబట్టి వన్ బై వన్ చేసుకుంటూ ఉంటాను. నేను ఒంగోలు వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఎవరో ఒక్కరైనా అడుగుతారండి, ఇద్దరు పిల్లలతో ఇల్లులు మెయింటైన్ చేస్తా ఆ ఇద్దరు పిల్లల్ని ఎలా చూసుకోగలుగుతున్నా అని.
కన్ఫామ్గా వెళ్ళిన ప్రతిసారి ఎవరో ఒకరు అడుగుతూనే ఉంటారు. కానీ నిజానికి నాకేం పెద్ద కష్టమేం అనిపించదు, ఎందుకంటే నా పిల్లలు నా బాధ్యత అనిపిస్తుంది. ఇంకా అది కాక వాడు అంటే టైం మేనేజ్ చేసుకుంటా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తా, వాళ్ళు లేనప్పుడు ఇంట్లో పనులు చకచకా చేసుకుంటా. ఈ టైంకే కన్ఫామ్గా ఈ ఇంట్లో పనులన్నీ అయిపోవాలని రూల్ పెట్టే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నాకు ఓపిక ఉన్నంత వరకు టైం కుదిరినప్పుడే చేసుకుంటాను. ఈ టైంకి ఇదే చెయ్యాలి అని అయితే ఏముండదు, ఖాళీ టైంలో చేసుకుంటాను. మా బాబు కూడా ఇంట్లో ఒక్కడు అయితే మాత్రం అసలు అల్లరి చేయడండి, చెప్పిన మాట వింటా బాగుంటాడు. వాడికి ఎవరైనా ఫ్రెండ్స్ అలా తోడు దొరికారంటే ఇంకా మన మాట ఏంటో ఫుల్ అల్లరి చేస్తూ ఉంటాడు. కానీ ఒక్కడైతే ఏం పెద్ద నన్ను ఇబ్బంది ఏం పెట్టడు. ఇంకా మా పాప కూడా లేచింది. ఇంకా ఆ పిల్లకైతే స్నానం చేపించేసి ఇలా రెడీ చేశాను. స్నానం చేపించాక కాసేపు మా మామయ్య దగ్గర పడుకోబెడితే ఆడిపిస్తూ ఉంటాడు. ఆలోపు నేను ఇంకా అన్నం కూర చేయాలి. చూస్తున్నారు కదా బాగా ఆడుకునిద్ది. పాపకైతే ఇప్పుడు సెవెంత్ మంత్ అండి. ఇంకా ఇప్పటి నుంచి సాలిడ్స్ కూడా పెట్టాలి కాబట్టి ఇంకా సాలిడ్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే స్నానం చేయించా కదా, కాసేపు మా మామయ్య కాడ వదిలిపెట్టి ఇంకా వంట రూమ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. నాకెందుకో బాగున్నా బాగాలేకపోయినా నెలకు ఒకసారి ఈ వంట రూమ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం. మిగతా రూమ్లో అయితే మాత్రం అంతగా చేయాలని ఇంట్రెస్ట్ రాదు. అలాగే ఒక్కదాన్ని అయితే అసలు చేయలేను. మా ఆయన ఉన్నప్పుడు సండేలు అలా అప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఈ వంట రూమ్ మాత్రం ఒక్కదాన్నైనా సరే నెలకి ఒకసారి రెండుసార్లు ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చూస్తున్న ఈ డబ్బాలన్నీ తీసేసి మంచిగా ఆర్గనైజ్గా ఒకేలాంటి డబ్బాలు తెచ్చుకోవాలి. చూడటానికి కూడా నీట్గా బాగుండిద్ది కదా. అది కాక ఈ డబ్బాలు కూడా ప్లాస్టిక్ నా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చినాయి, ఇంకా కొన కూడా కొనలేదు. ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా, ఇంక ఇన్ని సంవత్సరాలు వాడకూడదండి ప్లాస్టిక్ని, మ్యాక్సిమం టూ ఇయర్స్ అంతే. ఇంక అందుకని చెప్పేసి అవన్నీ తీసేసి స్టీల్కి మారిపోదామని చెప్పేసి నా దగ్గర ఉన్న స్టీల్ ఐటమ్స్ అన్నీ ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉన్నాను. ఎక్కువ సామాను ఉండేసరికి ఎంత సర్దినా నిజంగా గజిబిజిగా ఉన్నట్టే ఉంది. కానీ వీటిలో అన్నీ తీసేసి అవసరమైన వరకే బయట పెడదాం అనుకుంటాను. ఆ తీరా చూస్తే ఏది తీయబోతున్నా ఇది కూడా అవసరమైంది, ఇది అవసరమైంది అలాగే అనిపిస్తుంది, కానీ ఏది తీయలేకపోతున్నా. మొత్తానికి ఏదో అలా సర్దేశాను. ఇంకా సర్దాక ఆలోపే మా వాడి టైం అయిపోయింది. ఇంకేం చేస్తాం, మళ్ళీ మా వాడి స్కూల్ కాడికి అయితే వచ్చేసాను. ఇంకా వదిలిపెట్టలేదు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఉందంట. సర్లే అని చెప్పేసి మా బాబుని ఇంకా తీసుకురండి అంటే ఆయా తీసుకొచ్చేసింది. ఇంకా రాగానే వాడు ఫస్ట్ చేసే పని నాకు అన్నీ చెక్ చేయ అదే చూపించడం, బాక్స్లో లంచ్ బాక్స్ తిన్నాడా లేదా, టీచర్ స్కూల్లో ఏం రాసిచ్చింది లేదా, ఇలా ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తాడండి. వాడు చూపిపోయినా సరే నేను అడిగి మరీ చెక్ చేస్తానన్నమాట. ఇది ఒక మంచి అలవాటు. సో అంటే వాడు పెద్ద అయినా సరే ప్రతిదీ నాతో షేర్ చేసుకోవడం, స్కూల్లో జరిగిన ప్రతి విషయం వాడు స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు నడిచి వచ్చేటప్పుడు అడుగుతూనే ఉంటాను. ఫ్రెండ్స్ పరిచయం అయ్యారా, ఏం పేర్లు వాళ్ళ పేర్లు, ఇలా ప్రతిదీ అడుగుతూనే ఉంటాను. వాడికి ఒక అలవాటు అయింది. అది కాక నాతో ప్రతిదీ షేర్ చేసుకునే ఒక ధైర్యం వస్తుంది కదా, అందుకని చెప్పేసి ప్రతిదీ కావాలని అడుగుతూ ఉంటాను. మళ్ళీ టీచర్ రాసిచ్చిన ఇంకోసారి రిపీట్ చేస్తూ ఉంటాను. ఏంటి రా అదే రుద్దావా లేదా టీచర్ చూస్తున్నారు కదా, వాడు పలక మీద రాయడం మర్చిపోయిందంట. వాడు వచ్చే ముందుగా వాళ్ళ బ్యాగ్ అన్నీ సర్ది పంపిస్తారు కదా, అప్పుడు సర్దేటప్పుడు ఖాళీగా ఉందని చెప్పేసి గబగబా రాసి అప్పుడు బ్యాగ్లో పెట్టి పంపించిందంట. ఏంది మా నువ్వు రుద్దలేదు అంటే వాడు అప్పుడు చెప్తున్నాడు, టీచరు మర్చిపోయింది మా నేను వచ్చేటప్పుడు రాసి బ్యాగ్లో పెట్టింది అని చెప్పాడు. సో చిన్నపిల్లలు కదా, ఇలాంటి ప్రతి చెక్ చేసి నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు మేడంని బాబు ఎలా చదువుతున్నాడు, ఏంది అసలు రుద్దలేదు, ఇలా ప్రతిదీ అడుగుతూనే ఉండాలండి. మనం ఎన్నిసార్లు అడిగితే మన బాబు మీద ఫోకస్ టీచర్ వాళ్ళకి అంత బాగా పెరిగిద్ది అనమాట. అంటే వీళ్ళ పేరెంట్స్ అడుగుతున్నారు కొంచెం వీడిని అంటే వీడికి అన్నీ నేర్పించాలి అలా ఉంటారని నా ఉద్దేశం అనమాట. అందుకని కావాలని ప్రతిదీ అడుగుతూ ఉంటాను. చూస్తున్నారు, ఈ అమ్మాయి వచ్చేసి మా తోడికోడలు, అదే మా మరిదికి మొన్నే రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా ఆ అమ్మాయి అనమాట. అప్పుడే ఊరి నుంచి వచ్చారు. రాగానే ఇంకా వంట రూమ్లో పని ఉందని చెప్పేసి చకచకా పనులు చేస్తూ ఉంది. చాలా హెల్ప్ చేసిద్ది, చాలా మంచిది కూడా, వెంటనే కలిసిపోయిద్ది. నాకైతే బాగా సెట్ అయిద్ది. నేను వెళ్ళేటప్పుడే పప్పు అది ఉడకబెట్టి వెళ్ళాను. ఇంకా అమ్మాయి రాగానే తాలింపు వేసేసింది, ఫ్రై కూడా బంగాళదుంప ఫ్రై చేసేసింది. ఎక్కడికైనా వచ్చినప్పుడు మన అని వెంటనే కలిసిపోవడం చాలా తక్కువ మందికి ఉండిద్ది. ఆ లక్షణం నిజంగా చాలా మంచిది. నాతో అయితే బాగుండిద్ది, మేము బాగా కలిసిపోతాము, బాగా మాట్లాడిద్ది, చాలా హెల్ప్ చేసిద్ది. ఇంకా మొత్తానికి ఇద్దరం కలిసి వంట అయితే మధ్యాహ్నం ప్రిపేర్ చేసేసాము. ఆ రోజు లంచ్ వచ్చేసి వైట్ రైస్, పప్పు, అలాగే బంగాళదుంప వేపుడు. ఇంకా తిన్నాక అందరం పడుకున్నాము. ఇంక ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి ఇంకా మా ఇంట్లో పుచ్చకాయ అయితే కన్ఫామ్గా ఉండేది కదా, మా ఆయన అన్ని ముక్కలు కట్ చేసి ఒక ప్లేట్లో వేస్తూ ఉన్నారు అందరికి ఇవ్వచ్చులే అని. ఇంకా మేమైతే ఎవరికి కావాల్సిన ముక్క వాళ్ళు తీసుకొని తింటా ఉన్నాము. ఇవి తిన్నాక ఇంకా ఈవినింగ్ కూడా టీ పెట్టాలి కాబట్టి ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంక ఈ టీ మరిగేలోపు నేనైతే చకచక అంట్లు కడిగేశాను. ఇంకా మా అమ్మాయి అమ్మాయి పేరు వచ్చేసి నవ్య. ఇంకా నవ్య కూడా ఇంట్లో పనులు అదే కసువు చిమ్మడం, ఇల్లంతా నీట్గా క్లీన్ చేయడం, అలా ఈవినింగ్ కదా ఇంక ఇంట్లో పనులు ఇద్దరం కలిసి చేసుకున్నాం. ఇంకా పాప కూడా అప్పుడే నిద్ర లేచింది. ఇంకా మా ఆయన తీసుకొని ఆడిపిస్తా ఉన్నాడు. ఈలోపు టీ అందరికీ గ్లాసులో పోసి ఇచ్చేసాను. ఇంకా అందరం టీ తాకాక ఈవినింగ్ ఈవినింగ్ అనమాట. ఇంకా అందరం ఉన్నామని చెప్పేసి మా ఆయన చికెన్ తీసుకొచ్చారు. ఇంకా మా ఇంట్లో నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా మా ఆయనే చేస్తారు. నేను చేస్తాను కానీ మా ఆయనకి భయం, ఎలా చేస్తానా టేస్ట్గా వచ్చిద్దా రాదా అని చెప్పేసి నన్నైతే చేయనీరు. ఇంకా ఆయనే కన్ఫామ్గా నాన్ వెజ్ అయితే మా ఆయనే చేస్తారు. చికెన్లోకి చూస్తున్నారు కదా, బీట్రూట్, క్యారెట్ ఇలా సన్న ముక్కలుగా చేసి వేస్తున్నారు. ఎందుకంటే గుజ్జు గ్రేవీ ఎక్కువగా వచ్చింది, రెస్టారెంట్లో కూడా ఇవే వేస్తారని చెప్తా ఉంటారు. కానీ నిజానికి అవి స్వీట్నెస్ వస్తుందండి చికెన్కి. నాకేమో స్పైసీగా ఉంటేనే ఇష్టం, నాన్ వెజ్ కదా. అవి వేసేసరికి కొంచెం స్వీట్గా కమ్మగా అనిపిస్తుంది కానీ అంత టేస్టీగా అయితే నాకేం అనిపించట్లేదు. ఇంకా మా ఆయన అయితే చికెన్ ఇలా సపరేట్గా ఉడకబెడతాడనమాట. వాళ్ళ మా అమ్మ ఏమో డైరెక్ట్ తాలింపు వేసి తాలింపులోనే చికెన్ వేసేసిద్ది.
ఇటు సైడ్ ఏంటంటే వీళ్ళు ఫస్ట్ చికెన్ని కొంచెం సపరేట్గా ఉడకబెడతారు, అలా అయితే త్వరగా అయిద్ది అని చెప్పేసి. ఇంకా మా ఆయన చికెన్ చేసేలోపు పిల్లలు ఇద్దరికి స్నానం చేయించాను. పాప అయితే నిద్రపోతుంది. ఇంక వీడికైతే టీచర్ వాళ్ళ స్కూల్లో రాసిచ్చింది కదా, స్కూల్లో ఎలాగో రుద్దలేదు అందుకే మళ్ళీ ఏం రాసిచ్చిందో వాటిని మళ్ళీ రిపీట్ చేపిస్తూ ఉంటాను. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి స్కూల్లో ఏం రాపిచ్చారో ఆ రోజు ఈవినింగ్ ఖచ్చితంగా మళ్ళీ అదొకసారి రిపీట్ చేయడం వాళ్ళకి అలవాటు చేసాము అంటే ఇంకా అదే మైండ్లో పడిపోయింది కదా. పెద్ద అయినా కూడా ప్రతిదీ అండి, స్కూల్లో ఏదైనా లెసన్ చెప్పినా మళ్ళీ ఈవినింగ్ ఒక్కసారి ఇంటికాడ మళ్ళీ ప్రాక్టీస్ చేసామంటే తర్వాత మనం బట్టి బట్టి చదివే అంత అవసరం ఉండదు. ఎందుకంటే మైండ్లో పడిపోయిద్ది, మనం సొంతంగా అయినా రాయగలిగే కెపాసిటీ వచ్చింది అనమాట. నిజంగా ఇది పెద్ద అయ్యే పెద్ద అయ్యాక బాగా యూజ్ అయ్యిద్ది. అందుకని చెప్పేసి నేను చిన్నప్పటి నుంచి వాడికి ఇలా అలవాటు చేస్తూ ఉన్నాను. టీచర్ స్కూల్లో ఏం రాసి ఇచ్చినా సరే వాడి మూడ్ బాగున్నప్పుడు ఈవినింగ్ కూడా స్నానం చేపిగానే కాసేపు అలా సేమ్ మళ్ళీ దాన్ని అలా రిపీట్ చేస్తూ ఉంటాను. వాడికి ఏదైనా రుద్దడం తప్పైనా రుద్దిపిస్తూ ఉంటాను. మూడ్ బాగుంటేనే లేండి, మళ్ళీ బాగాలేదంటే ఫుల్ క్రాంకీ అవుతాడు. ఎవరైనా ఉన్నప్పుడు రాయురా రుద్దురా నీకు వచ్చి చెప్పురా అంటే అస్సలు చెప్పడు. ఎవ్వరు లేకుండా నేను ఒక్కదాన్నే ఉంటే మాత్రం అన్నీ చెప్తాడు. వీడు మనుషులతో కలవడం చాలా తక్కువ, చిన్నగా నేర్పియాలి. నేను ఉన్నప్పుడేమో బాగా రుద్దడం, ఆ పిల్ల నిద్రపోతుంది కదా, ఒక పక్క ఆ పిల్లని ఊపుతా, ఒక పక్క వీడికి నేర్పిస్తా ఉన్నా. ఎవ్రీడే మ్యాక్సిమం ఖచ్చితంగా ఇలాగే ఉండింది మా రొటీను. వాడికి స్కూల్లో ఏదైతే చెప్పారో అది ఈవినింగ్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేపిస్తాను. ఇంకా అప్పుడే నవ్య వచ్చింది. నవ్య వచ్చాక ఇంకా రుద్దురా రాయిరా అంటే అస్సలు రాయట్లేదు, పలక పక్కన పెట్టేశాడు. ఎవరైనా వస్తే మాత్రం అస్సలు మాటిండు, ఎవ్వరు లేకపోతే మాత్రం కామ్గా కుక్క పిల్లలాగా రాస్తూ ఉంటాడు ఇంట్రెస్ట్గా. వచ్చండి మ్యాక్సిమం ఏబిసిడీలు, వన్ టూ, సండే మండేలు, జనవరి ఫిబ్రవరి అన్నీ వచ్చు. కాకపోతే ఎవరైనా అడిగితే మాత్రం ఏమీ రానట్టు అస్సలు చెప్పడు. స్కూల్లో ఎలా చేస్తున్నాడో కానీ. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అయితే కొట్టుకుంటారు, బలపాలు తింటారు, ఇలా చాలా ఉంటాయి. కొంతమంది ఏదైనా బూతులు తిడితే అవి నేర్చుకుంటారు. స్కూల్ మనం ఇంటికాడ ఎంత జాగ్రత్తగా పెంచినా స్కూల్లో మనం చెప్పలేం కదా, వాటి పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. నేను వాడికి ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, బలపాలు తింటే నుల్లు పురుగులు వస్తాయి, అలా తినకూడదని. స్కూల్లో ఎవరైనా తిన్నా సరే వాడు చెప్తాడు, కానీ వాడు మాత్రం అస్సలు తినడు. అలాగే కొట్టుకోడు. ఎవరైనా కొట్టినా టీచర్కి చెప్పాలా, చెప్తే సరే సరే అంటాడు. ఇంక ఈవినింగ్ మా డిన్నర్ అయితే చూస్తున్నారు కదా, వైట్ రైస్, చికెన్ కర్రీ, వాటిలో కన్ఫామ్గా ఆనియన్స్ అలాగే థమ్స్అప్ అయితే ఉండాలి కదా. మా ఆయన అయితే లెమన్ కూడా ఇంకా ఇలా కట్ చేస్తున్నాడు. అందరం ఒకేసారి తినాలని కింద ఒక కార్పెట్ వేసి ఇంకా రెడీ అయిన వస్తువులన్నీ ఆడ పెట్టేసాము, అందరం కలిసి తినాలని. ఇంకా మా వాడు చికెన్ కదా, చికెన్ అంటే చాలా ఇష్టం వీడికి. చికెన్ అనే కాదు, నాన్ వెజ్ బాగా తింటాడండి. కొంచెం వెజ్తో కంపేర్ చేస్తే నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటాడు. కానీ చెంపలోకి వచ్చింది రీసెంట్గానే కదా, వాడికేమో పెట్టకూడదని మా భయం, కానీ వాడేమో అస్సలు ఆగట్లేదు. మా అందరికన్నా ముందు వాడే కూర్చొని కొంచెం ప్లేట్లో వేసుకుంటున్నాడు వాడంతటా వాడే.
వాడికేమో చాలా ఇష్టం కానీ పెట్టకూడదు, ఏం చేస్తుంది చెప్పండి. ఒక్క మొక్క ఏమో పెట్టాము వాడికి. ఇంక ఇక్కడైతే మా మరిది నవ్య ఇంకా తింటూ ఉన్నారు. మేము కూడా అందరం ఒకేసారి, కాకపోతే కింద కూర్చోకుండా పాప అప్పుడే ఏడుస్తూ ఉంది, ఇంకేం చేస్తాం చెప్పండి, కలిసి తినడం కుదరలేదు. ఇంక మేమైతే లోపల తినేసాము. ఇంకా ఆ రోజైతే అలా గడిచిపోయింది నా do day routine అనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు.